మరియు మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ ఈశ్వరరావు గారికి, కన్వర్ వజీర్ గారికి, సిఐటి ప్రధాన కార్యదర్శి గారికి మరియు పెద్దలందరికీ కూడా, రాష్ట్ర నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి సోదర సోదరీమణులు మరియు ఏ ప్రతి రోజు కూడా ఏదైతే సమాజానికి వెలుగునిస్తున్నటువంటి కరెంటు కార్మికులకి భాగస్వాములైనటువంటి ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈనాడు మనం ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం, మనం గత ప్రభుత్వంలో ఎన్నో పోరాటాలు చేస్తే ఈ ఆర్టిజన్ పదం పెట్టి సంస్థలో విలీనం చేయడం జరిగింది. ఆ రోజు కూడా కొన్ని యూనియన్లు అర్ధంతరంగా సంతకాలు వేయడం వల్ల కూడా ఈ ఆర్టిజన్ పదం మన మీద రుద్దబడింది. అదేవిధంగా ఏదైతే విలీనం చేసిందో, కానీ విలీనం చేసినటువంటి చట్టాల ప్రకారం ఆ చట్టాల్లో ఉన్న హక్కులు కూడా మనకి ఇవ్వడం లేదు ఈ రోజు. కానీ ఈ సభాముఖంగా పెద్దలు మన చీఫ్ గెస్ట్ నాగేశ్వరరావు గారికి, సార్ గారికి ఒక మాట చెప్పదలుచుకున్నాం. సార్, ఈ సభ పెట్టడానికి ముఖ్య కారణాలు ఏంటంటే, ఈ ఆర్టిజన్ కార్మికులు అనే వ్యక్తి సబ్ స్టేషన్లో ఊరవతలు ఉంటాయి సార్, సమాజంలో అవతల, శ్మశానం అవతల, ఊరవతల సబ్ స్టేషన్లు ఉంటాయి. ఆ శ్మశానం అవతల సబ్ స్టేషన్ల ఊరుకు కాపలా కాస్తూ, ఊరుకు వెలుగునిస్తూ ఆర్టిజన్ కార్మికుడే పనిచేస్తాడు. అదేవిధంగా ఈరోజు ఆర్టిజన్ కార్మికుడు వాగులు వంకలు దాటుకుంటా గుట్టలెక్కి టవర్లెక్కి ఏదైతే వైర్లు తగినా, టవర్ల లైన్లు కండక్టర్లు తగినా పోయి ఆడ పని చేసి కరెంటు తీయాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ఆర్టిజన్ కార్మికుడు అంటే కాలంతో సంబంధం లేదు, ఎండాకాలం లేదు, వానకాలంలో జడి వాన పడ్డా కూడా కరెంటు పోయిందంటే ఆ కార్మికుడు వచ్చి అక్కడ రిపేర్ చేయాల్సిందే. ఆ అధికారులు అంత ప్రెజర్ పెడతారు. ఆ ప్రెజర్ వల్లనే సార్ నాగేశ్వరరావు గారు ముఖ్యంగా చెప్తున్నాం, మేము ఈ సంస్థలో చనిపోయే కార్మికులందరూ కూడా అత్యధిక శాతం కూడా ఆర్టిజన్ కార్మికులే ఉంటారు. ఆ కార్మికులు చనిపోవడానికి కూడా రాంగ్ ఎల్సీలు ఉంటాయి, రాంగ్ ఎల్సీలు ఇచ్చిన అధికారులు కూడా కారణాలు ఉంటారు. కానీ ఈ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి, మేము చనిపోతే మాకు న్యాయమైన హక్కులు కూడా ఇవ్వడం లేని పరిస్థితులు ఈ ప్రభుత్వం యాజమాన్యం కల్పిస్తున్నాయని ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నాం సార్. మాకు ఈరోజు విద్యుత్ సేవలకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, పోలీస్ సేవలకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, అదే అనేక రంగాలకు కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. కార్మికులు చనిపోయి ప్రమాదం జరిగితే కూడా వారికి హాస్పిటల్లో ఏమైనా ట్రీట్మెంట్ ఇప్పించాలనుకో వాటికి వీటికి కూడా ఎవరి దగ్గరికి పోవాలో కూడా తెలియని పరిస్థితులు, ఎవరికి ఫోన్ చేయాలో కూడా తెలియని పరిస్థితులు కూడా ఈ రోజు మన సంస్థలో ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర నాయకులు యూనియన్లు కొట్లాడినా కూడా సరైన ఆసుపత్రి సదుపాయం దొరకలేదు. అదేవిధంగా కార్మికునికి ఎవరైతే చనిపోయిన కార్మికుడికి కుటుంబానికి కూడా సరైన ఉద్యోగం ఇస్తారంటే ఈ రోజు ఇదే ఆర్టిజన్ లా గ్రేడ్ 4 ఉద్యోగం ఇస్తున్నారు. ఇలా మా అందరం కూడా ఆర్టిజన్ కార్మికుడు ముఖ్యంగా కోరుకున్నది ఏంటిది? కన్వర్షన్ కోరుకుంటున్నాం. కన్వర్షన్ ఎందుకు కోరుకుంటున్నాం? ఫస్ట్ ఒకే సంస్థలో ఒకే దగ్గర ఒకే పనిని నలుగురు ఒకే విధమైన పని చేస్తున్నాం. మరి నలుగురు ఒకే విధమైన పని చేసినప్పుడు నలుగురికి ఒకే రకమైన రూల్ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఒకే విధంగా పనిచేసిన వ్యక్తులకు ఒకే రకమైన రూల్ తో పాటు అందరికీ సమానంగా క్వాలిఫికేషన్ తగిన ఉద్యోగం ఉండాలా వద్దా? అదే అడుగుతున్నాం. న్యాయబద్ధంగా ఒకే పని చేస్తున్నాం, సమానమైన పని చేస్తున్నాం. అవసరమైతే ఆర్టిజన్ కార్మికుడే ఓ 4 గంటలు ఎక్కువ పని చేస్తున్నారు తప్ప వేరే ఉద్యోగులు కానీ అధికారులు కానీ చేసే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఇలా సబ్ స్టేషన్లో తీసుకోండి, నలుగురు ఉండాల్సిన కాడ ముగ్గురం పనిచేస్తున్నాం. ముగ్గురు ఉన్నారంటే ఈ మధ్య కాలంలో రిక్రూట్మెంట్ లేక ఏం లేక ఇద్దరు కూడా పనిచేసే పరిస్థితులు వస్తున్నాయి. ఎంత శ్రమ దోపిడీ జరుగుతుంది ఇలా. ఈ శ్రమ దోపిడీ కారణాలు ఎవరు? మన ప్రభుత్వాన్ని చూస్తే మా Revanth Reddy గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వంలోకి రాకముందు గెలవక ముందు ఒక మాట చెప్పిండు. ఒక టీవీ వేదిక ద్వారా ఏం చెప్పిండంటే, ప్రజాప్రతినిధులకు కౌన్సిలింగ్ చేయాలి, పౌర హక్కులు, ఉద్యోగ హక్కులు, విద్యార్థుల హక్కులు భంగం కలగకుండా ఉండాలంటే ప్రజాప్రతినిధులకు కౌన్సిలింగ్ చేయాలన్నాడు. మరి ఇలా ఉద్యోగి వచ్చి ఇందాబాక్లా ఎందుకు పోరాటం చేస్తాడు? మరి వారి హక్కులు ఏమైనాయి? ఇంతగానం ఇలా కార్మికులు వచ్చి కొట్లాడి ధర్నా చేస్తే ఏం చేసారు మీరు? ఇలా ఆడపడుచులు వచ్చి కూడా కూర్చోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. దానికి కారణం నువ్వే కదా? ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు, మీరు ఆర్థిక మంత్రి, మీరు విద్యుత్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం ఉన్నారు. మీరు ఒక మాట చెప్పిన ఒక వేదిక మీద, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఉన్నారు. మరి ప్రజా ప్రభుత్వం ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటాయి, మీరు వినతి పత్రం ఇస్తే చాలు మీకు అన్ని చేసి పెడతామన్నారు. మరి ఇలా వినతి పత్రం ఇవ్వాలంటే అపాయింట్మెంట్ దొరకలేదు సార్. మీది మీ ప్రజా భవన్ దగ్గర ఎన్నిసార్లు ఈ నాయకులు పడిగాపులు కావచ్చు, మీరు ఏ అపాయింట్మెంట్ ఇచ్చారు? అపాయింట్మెంట్ కాదు కదా. ఈ రోజు విద్యుత్ సంస్థలో మన ఎస్పీడీసీఎల్ మింట్ కాంపౌండ్ లో, అదే విధంగా వరంగల్ ఎన్పీడీసీ ఆఫీస్ ముందు అతి పెద్ద ధర్నాలు చేసినాక కూడా చర్చలకు విలువని వైఖరి మీ దగ్గర ఉన్నది. ఈ ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉన్నది? ఇంకా నిరంకుశ, ఎందుకంటే గత ప్రభుత్వం మీరు అంటున్నారు, గత ప్రభుత్వం కాదు సార్, మీరు ఇంకా నిరంకుశ వైఖరి ఉన్నది. కాబట్టి Revanth Reddy గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరియు డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క గారికి కూడా ముఖ్యంగా కోరుకుంటాం. అదేవిధంగా మన ముఖ్య అతిథులు నాగేశ్వర సార్ని కూడా మనకు ఎప్పుడు కూడా అండగా ఉండాలని. ఎందుకంటే సార్ శ్రమ దోపిడీ కాదు సార్, ఇలా చస్తున్నాం, ప్రమాదానికి గురై జీవోత్సవాలుగా నడవలేని పరిస్థితులలో ఒళ్ళంతా కాలిపోయి ఈ రోజు జీవోత్సవాలుగా ఇళ్ళలో ఉండి నౌకరు లేక, వాళ్ళ కుటుంబాలకు కూడా సరైన నౌకరు లేక ఎంతో ఆవేదనతో ఇలా కార్మికులు ఉంటున్నాడు. అంతేకాదు సార్, 20 ఏళ్ల కంది ప్రాణాలకు తెగించి ఆర్టిజన్ కార్మికులు సంస్థ పనిచేస్తే ఏడ్చుకుంటా ఈ రోజు డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి రిటైర్మెంట్ అయ్యి బయటికి పోతున్నాడు. ఎటువంటి పూర్తి హక్కులు లేవు, ఎటువంటి బెనిఫిట్ లేవు. ఏడ్చుకుంటూ డిపార్ట్మెంట్కి పోతున్న ఆర్టిజన్ కార్మికులకి మీ ఎటువంటి పెద్దలు కూడా ఈ యొక్క జేఏసీకి అండగా ఉండి ఈ కన్వర్షన్ వచ్చే విధంగా మీరు కూడా మాకు గొంతుక కావాలని కోరుకుంటున్నాం సార్. ముఖ్యంగా ఈ సభ ద్వారానైనా ఈ యొక్క ఆడపడుచులను, ఈ ఇల్లాలు ఎవరైతే కార్మికుల ఇల్లాలు ఎవరైతే ఇక్కడికి వచ్చిందో వాళ్ళ ఆవేదనతోనైనా ఈ ప్రభుత్వం, ఈ డిప్యూటీ సీఎం గారు చర్చలకు పిలిచే విధంగా మన ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ యాజమాన్యాలు చర్చలకు పిలిచి నాయకులతో చర్చలు చేసి ఖచ్చితంగా కన్వర్షన్ ను పరిష్కరించాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుస్తూ thank you very much.